Hi, hello, group two prepare అవుతున్న మిత్రులందరికీ శుభోదయం అండి. ముఖ్యంగా అప్పుడప్పుడు చదివేటప్పుడు మంచి బూస్ట్ రావాలంటే ఆ, ఇట్లా ప్రశాంతంగా చెట్ల కింద కూర్చొని చదువుకుంటూ ఉంటే కనుక మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా సిన్సియర్గా గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎంతమంది ఉంటారు అని మనము ఒక ఆలోచన చేస్తే కనుక నిజంగా గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రము చాలా చాలా తక్కువ మంది ఉంటారని నా అంచనా. ఎందుకంటే చాలామంది ఈ డిఎస్సి రాసేవాళ్ళు ఆ, మరియు కానిస్టేబుల్ రాసేవాళ్ళు, రైల్వే రాసేవాళ్ళే ఒక సగం మంది ఉంటారు. సిన్సియర్గా చదివే వాళ్ళు ఒక థర్టీ పర్సెంట్ ఉంటారని నేను అనుకుంటున్నాను. అప్పుడప్పుడు ఇట్లాంటివి ఊహించుకుంటా చదవండి, మంచి బూస్ట్ వస్తుంది. నేను ఇలాగే అలా ఫీల్ అయ్యి ఆ, చదవడం జరుగుతుంది హ్యాపీగా. ఆ, చాలా బాగా ప్రిపరేషన్ అయితే సాగుతూ ఉంటుంది. మీకు కూడా మీరు కూడా ఇట్లా ఈ టెక్నిక్ ఫాలో కావండి. కాంపిటీషన్ అనేది ఎక్కడ ఎక్కువగా ఉంటుందంటే ఈ థర్టీ ఫైవ్ నుంచి పైన ఏజ్ ఉండేవాళ్ళు ఈసారి ఎట్లయినా కానీ జాబ్ కొట్టాలనే కసితో చదువుతూ ఉంటారు. అలాగే ఈ యంగర్స్, ఇప్పుడిప్పుడే డిగ్రీ పాస్ అయిన వాళ్ళు, ఫ్రెష్గా వచ్చిన వాళ్ళు కూడా మంచి జాబ్ కొట్టాలా, మంచి కెరీర్ రావాలని వాళ్ళు కూడా సీరియస్గా చదువుతూ ఉంటారు. ఏదేమైనా కానీ ఆ, మన ప్రిపరేషన్ ఆగకూడదని నేను అనుకుంటున్నాను. ఇలానే నేను మోటివేషన్ అయ్యి మిమ్మల్ని మోటివేషన్ చేసుకుంటా చదువుకుంటా ఉందాము.